రేపటి రోజు పెన్షన్ల పండుగ రోజు. కూటమి నాయకులందరూ ఆయా నియోజకవర్గాలలో పాల్గొని ప్రతి అవ్వతాతలకు తోడ్పాటుగా పెన్షన్ అందించాలని tdp రాష్ట్ర ఆరోగ్య విభాగ కార్యనిర్వహణ కార్యదర్శి మరియు పాయకరావుపేట నియోజకవర్గ పరిశీలకులు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. కాకినాడ తన కార్యాలయంలో పాత్రికేయులతో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. రేపు పెన్షన్ పండుగ జరగబోతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి కాన్స్టిట్యున్సీలోనే ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, janasena, bjp సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా ఈ పెన్షన్ పండుగలో పాల్గొవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఏమి పెన్షన్ అనే దాన్ని ఐదేళ్ళకి ఆరేళ్ళకి రెండు వందలు వంద పెంచి నేనే పెంచానని గొప్ప చెప్పుకున్న జగన్ ఇప్పటికీ కూడా ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కానట్టుగా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే ఆయన నోటి నుంచి పెన్షన్ పెంచుతానని అన్నాడో అదే రోజు ఆ రోజు నుంచి లెక్కపెట్టి మూడు వేలు, తర్వాత నాలుగు వేలు, ఏడు వేలు పెన్షన్ ఒకేసారి ఇవ్వడం జరిగింది. అలాగే ఫస్ట్ పెన్షన్ పెంచింది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారే. రెండు వందల పెన్షన్ ఉన్నప్పటి నుంచి రెండు వేలు చేసింది ఒకేసారి ఆయనే. ఆ తర్వాత వీళ్ళు రెండు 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 పెంచారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెయ్యి పెంచుతానన్నారు. అన్నమాట ప్రకారంగా వెయ్యి పెంచడం కూడా జరిగింది. ఈ విధంగా పేదల పాలిటి పెన్నిధిలా అందరికీ అన్నగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అలాగే దివ్యాంగులకు కూడా పెంచ పెన్షన్ పెంచడం జరిగింది. ఆ దివ్యాంగులు కూడా సిక్స్ థౌజండ్ ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం ఆరు గంటల నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మన వాళ్ళందరూ కూడా పాల్గొని అందరూ వాళ్ళకి చేదోడు వాదోడుగా ఆఫీసర్స్కి ఎవరైతే పెన్షన్ పంచుతున్నారో ఈ వాళ్ళందరికీ కూడా మనందరూ చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుచు, పేదవాడి సొంతింటి కల నెరవేరటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఎప్పుడో ఇందిరాగాంధీ టైంలో మూడు సెంట్ల స్థలం ఇచ్చారు గ్రామాల్లో, ఈ మధ్యకాలంలో ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఏదైతే ఎన్నికల వాగ్దానంలో మేము ఇచ్చామో అదే ఈరోజు అమలు చేస్తున్నాము. అలాగే నాలుగు లక్షల లోన్ కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడో మారుమూలలో ఊరు ఊరు చివరలోనో ఎక్కడో కాకుండా ప్రజలకు అందుబాటులో అనువుగా ఉన్న ఏరియాల్లోనే ఈ స్థల సేకరణ అనేది కూడా జరుగుతుంది. అంచేత మనందరికీ రేపటి రోజు న్యాయం చేస్తారు మంచిగా. అలాగే మీకు తల్లికి వందనం చూసుకుంటే దాని కూడా మీద కూడా కసరత్తు జరుగుతుంది. ఇవన్నీ కూడా లోకేష్ గారు తన దగ్గరుండి చూసి మనందరికీ అన్ని రకాల అందుబాటులో ఉండేటట్టు ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రజలందరూ కంగారు పడాల్సిన విషయం అయితే ఏం లేదు. అలాగే డొక్కా సీతమ్మ లాంటి మహానుభావుల పేర్లు, అలాగే మన అబ్దుల్ కలాం గారు అయితేనో, డొక్కా సీతమ్మ గారు అయితేనో, ఎన్టీ రామారావు గారు అయితేనో, ఎవరైనా ఇటువంటి మహానుభావుల పేర్లన్నీ కూడా మనం మేము తెలుగుదేశం ప్రభుత్వ కార్యక్రమాలకి వినియోగించడం అనేది కూడా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా సభాముఖంగా వారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను వారికి. ఎందుకంటే ఈ ఆలోచన రావడమే పవన్ కళ్యాణ్ గారికి చాలా మంచిది. ఆయన ఆలోచనను వెంటనే ఇమీడియట్గా ఆచరణలో పెట్టడం కూడా అందరికీ హర్షణీయం. కారణం ఏంటంటే ఈ రోజు కూడా డొక్కా సీతమ్మ గారు తెలియని పేరు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ డొక్కా సీతమ్మ గారు ఎంతటి మహానుభావులంటే బ్రిటిష్ గవర్నమెంట్ అవార్డు ఇస్తున్నాము ఆమెను మెచ్చుకోవడానికి అని చెప్పేసి ఆవిడని పిలిస్తే దాన్ని తిరస్కరించి, సున్నితంగా తిరస్కరించి అవార్డు తీసుకోవడానికి కాదు దేనికి కూడా ఆవిడ ఆ బ్రిటిష్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళకపోతే బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి కలెక్టరే ఇక్కడికి వచ్చి ఆమెకు ఇవన్నీ కూడా అందజేస్తే కూడా తీసుకునేటువంటి గొప్ప మహోన్నత వ్యక్తిత్వం గల డొక్కా సీతమ్మ. సో ఆవిడ గురించి ఈరోజు మనందరూ కూడా గుర్తు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.